అర్థమైందా? మీ ఫ్యాకల్టీకి కానీ మీ తల్లిదండ్రులకు కానీ 100 పండి వాళ్ళ మాట మీరు విన్నప్పుడే మీరు విజయం సాధిస్తారు. ఆ గద్దింపును మీరు ఎప్పుడైతే వ్యతిరేకిస్తారో మీ లైఫ్లో మీరు ఉండరు, అది గ్యారంటీ. చాలా మందిని చూస్తున్నాం ఏంటంటే ఎవరో మోటివేషన్ చేసి వాళ్ళని తీసుకుపోయి అమ్మేయడము, ఇంకేదో చేయడము, కిడ్నాప్ చేయడము ఒక ఎత్తు అయితే, సొంతగా ఇంట్లోకి అలిగిపోవడం ఇంకొక ఎత్తు. డాడీ ఒక మాట అనొద్దు, టీచర్ ఒక మాట అనొద్దు, ఎవరు ఏమనొద్దు, ఎప్పుడు మిమ్మల్ని పొగుడుతూ ఉండాలి. ఎందుకు పొగడాలి మిమ్మల్ని? మీరు తప్పు చేసినప్పుడు ఇక్కడ ఫ్యాకల్టీ కానీ ఇంట్లో మీ తల్లిదండ్రులు కానీ పెద్దలు తప్పకుండా గద్దిస్తారు. ఆ గద్దింపును మీరు వినాలా, దాన్ని రెక్టిఫై చేసుకోవాలా. తండ్రి లేదా తల్లి తిడితే పడాలా, చివరికి ఒక దెబ్బ కొట్టినా మీరు పడాలా. కానీ నేనే హీరోను, నేను పెద్దగా అయిపోయినా నన్ను ఎందుకు తిడతారు, ఇవన్నీ నిక్కి నీలిగి మీ జీవితాన్ని మీరు పాడు చేసుకోవద్దు. తల్లిదండ్రులకు హక్కు ఉంటుంది బుద్ధి నేర్పే పని, ఆ బుద్ధిని మీరు గ్రహించాలా. ఇక్కడ టీచర్స్ ఏది చెప్పినా మీరు వినాలా. వినడము లోబడడం నేర్చుకుంటే లైఫ్లో ఏదైనా సాధించవచ్చు. అలిగి ఇంట్లోకెళ్ళి వెళ్ళిపోవడము. అక్కడ నవీపేట దగ్గర ఏం జరిగింది, మంతెన అనే అభంగపట్నం పోయేలో ఆ పరీక్ష బాగా రాయలేదట సార్. వాళ్ళ తండ్రిది మీరు పేపర్లో చదువుతారు రీసెంట్గా 2 months back. ఏమైతుంది, పుట్టినరోజు అవుతుంది, డాడీ నేను ఎగ్జామ్ బాగా రాయలేదు, రాయకుంటే రాయకపోతే బేట, ఒక్కడే కొడుకు, వన్ అండ్ ఓన్లీ సన్. ఏం కాదు నాన్న అంటే, లేదు నాన్న నాకు బాగా అనిపిస్తలేదని బండి తీసుకొని వెళ్ళిపోయిండు. బాసర అవసరమా? అవసరమా? ఏమైతుంది ఒకసారి ఫెయిల్ అయితే కొంపలే మునిగిపోవు. అర్థమైందా? మీరు చెయ్యకూడని పనులు చేసేటప్పుడే ఆలోచించండి, అలాంటి తప్పులు చేయకుండా ఉండి. This is the age.
ఎట్లాంటి డెసిషన్ తీసుకోవాల్సిన అవసరం లేదు. 14416, 14416, 14416. ఈ నెంబర్కి మీరు కాల్ చేస్తే ఏ టైం అయినా సరే అవతల క్వాలిఫైడ్
14416, 14416. ఇది టోల్ ఫ్రీ నంబర్ నాన్న. ఇది మీకు డబ్బులు ఏం పోవు. సారీ సార్, మీరు ఎప్పుడు టెన్స్గా ఫీల్ అయినా మీ ఫ్రెండ్స్కైనా మీ ఇంటోళ్ళకైనా ఈ వయసు ఆ వయసు అని లేదు. ఏదైనా అర్థం కాని సమయంలో నాకు ఎట్నో అనిపిస్తుంది, ఎక్కడైనా పడి చేస్తే బాగుంటుండే, నాకు ఏదో ఇలాంటి ఆలోచనలు ఎవరికి వచ్చినా కూడా విషయం అర్థం కాకపోయినా మీరు ఫోన్ చేయాలి, పలుకుతారు. ఓకేనా?
Armoor ప్రజలందరికీ నమస్కారం. DMHO, District Medical and Health Office ఆధ్వర్యంలో డాక్టర్ తుకారాం రాథోడ్ గారు ఎంకరేజ్మెంట్తో మేము హెల్త్ అవేర్నెస్ ప్రోగ్రామ్స్ అని అన్ని కాలేజెస్కి కూడా చేస్తున్నాం. ఎందుకంటే ఏదైనా జబ్బు బారి బాధపడుతూ హాస్పిటల్ అడ్మిట్ అవ్వకంటే ముందే కొన్ని సూచనలు, చిట్కాలు తెలిస్తే ఆ జబ్బుని నివారించవచ్చు. అందుకే మన సీజనల్ డిసీజెస్, ఈ డెంగ్యూ గురించి మాట్లాడుతూ ఈ మానసిక ప్రాబ్లమ్స్ గురించి కూడా ఈ పిల్లలతో మాట్లాడదామని నేను డాక్టర్ రవితేజ, డిస్ట్రిక్ట్ సైకియాట్రిస్ట్గా ఇక్కడికి రావడం జరిగింది. పిల్లలు ఈ మధ్య స్ట్రెస్ ఒత్తిడి కానీ, నెంబర్ ఆఫ్ సూసైడ్స్ పరంగా కానీ చాలా రకంగా వాళ్ళు ఇబ్బంది పడుతున్నారు. అండ్ ఈ స్ట్రెస్ని అధిగమించాలి అని ఎలాగో తెలియక మందు బారిన, అట్లాంటి వేరే మత్తు పదార్థాల బారిన కూడా పడుతున్నారు అనమాట. సో వాళ్ళకి ఈ స్ట్రెస్ని ఎలా గుర్తించాలి, అండ్ ఈ స్ట్రెస్ని ఒకవేళ వాళ్ళు ఎక్స్పీరియన్స్ చేస్తున్నట్టయితే కొన్ని సింపుల్ చిట్కాలు, బ్రీతింగ్ టెక్నిక్స్, రిలాక్సేషన్ టెక్నిక్స్ ద్వారా దీన్ని ఎలా సులభంగా బయటపడవచ్చు అని కూడా ఈరోజు ఒక చిన్న వర్క్షాప్ ద్వారా డెమాన్స్ట్రేట్ చేయడం జరిగింది. సో ఇట్లాగా అన్ని కాలేజెస్ మేము కవర్ చేద్దాము అని అనుకుంటున్నాము. అండ్ అలాగే మీ పిల్లలు కూడా ఎవరైనా ఇబ్బంది పడుతున్నారు, లేకపోతే పెద్దవాళ్ళు కూడా మానసికంగా ఇబ్బంది పడుతున్నారంటే మన గవర్నమెంట్ తరఫున ఉన్న 14416, 14416, 24/7 టోల్ ఫ్రీ నెంబర్కి సంప్రదించవచ్చు. అక్కడ క్వాలిఫైడ్ మెంటల్ హెల్త్ ప్రొఫెషనల్స్ ఏ టైం అయినా సరే మీకు అందుబాటులో ఉంటారని తెలియజేస్తున్నాను. ధన్యవాదాలు.
నమస్కారం అండి. నా పేరు స్వామి సులోచన. నేను డిస్ట్రిక్ట్ హెల్త్ ఎడ్యుకేటర్ని. So medical and health department తరపు నుంచి ఈ యొక్క పిల్లలకు, కాలేజ్ లెవెల్ పిల్లలకు కానీ డిగ్రీ పిల్లలకు కానీ అవేర్నెస్ ఇవ్వాలనేసి మేము ఇక్కడికి వచ్చాము. సో ఈ అవేర్నెస్లో భాగంగా ఏంటంటే సీజనల్ డిసీజెస్తో పిల్లలు ఎవ్వరు కూడా బాధపడకూడదని, ముఖ్యంగా ఈ దోమల వల్ల వచ్చే జబ్బులు, డెంగ్యూ ఏదైతే బాగా నడుస్తూ ఉందో ఈ డెంగ్యూ వల్ల ఎవరు కూడా బాధపడకూడదు, మృత్యుముఖానికి పోకూడదు అనేది గవర్నమెంట్ యొక్క ఉద్దేశం. కనుక దానిని ఎలా నివారించాలి, అవి బ్రీడింగ్ కాకుండా, అవి డెవలప్ కాకుండా, పుట్టకుండా ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి, వాటి దోమల యొక్క కాటు బారిన పడకుండా ఎలా జాగ్రత్తలు తీసుకోవాలి, ఒకవేళ వస్తే గవర్నమెంట్ ఇన్స్టిట్యూషన్లోనే వాటి యొక్క ఈ ఆర్డిటి అనే టెస్ట్ ద్వారా ఉచితమైన మందులు ఇవ్వబడతాయి, ఉచితమైన సేవ కానీ సర్వీసెస్ కానీ ఇవ్వబడుతుందని తెలుపుటకు మేము వచ్చినాం. అదొక్కటే కాకుండా పిల్లల్లో, ఈ టీనేజ్ పిల్లల్లో వచ్చే స్ట్రెస్ రిలీజ్ కొరకు మా డాక్టర్ గారు చెప్పారు. అదొకటే కాకుండా వాళ్ళు ఆరోగ్యంగా ఎలా ఉండాలి, ఆరోగ్యకరమైన అలవాట్లు ఎలా ఉండాలి, ముఖ్యంగా ఈ వర్షాకాలంలో కానీ ఎండాకాలంలో కానీ అవుట్ సైడ్ ఫుడ్స్ వాళ్ళు కన్జ్యూమ్ చేయకూడదని, చేతుల శుభ్రతను పాటించాలని, వ్యక్తిగత పరిశుభ్రత వాళ్ళు పాటించాలని, ఇవన్నీ మేము వాళ్ళకు సూచించాము. మరి ముఖ్యంగా బ్యాలెన్స్ డైట్ తీసుకోవాలని, మరీ ముఖ్యంగా ఇల్లిసిటీ ట్రాఫికింగ్ గురించి వాళ్ళకి అవగాహన చేసినాము. ఎందుకంటే ఏ వయసు వారైనా కిడ్నాపింగ్ బారిన పడే అవకాశాలు ఉన్నాయి కనుక ఈ మానవ అక్రమ రవాణా అనేది లక్షల్లో జరుగుతున్నారు కనుక ఈ లక్షల్లో మాయమయ్యే పిల్లలు మరి వారి బారిన మీరు పడకూడదనేసి అపరిచితులతో మాట్లాడడం కానీ, అనవసరమైన ప్రలోభాలకు లోపడడం కానీ, మరి మత్తు పదార్థాలకు కూడా వారు గురి కావద్దనేసి వారిని వారు సురక్షితంగా రక్షించుకొని లైఫ్లో మంచి అచీవ్మెంట్ పొందాలని వారికి మేము సూచించినాము. కనుక ఈ సూచనలు వారు పాటిస్తారని మేము నమ్ముతున్నాము. Thank you.